Praise the lord, హల్లెలూయా. ఇక్కడ మనం వంట చేసుకుంటున్నాం అదే ప్రాంతంలో. అక్కడ water అయిపోయినాయి మనం వండుకోవడానికి. ఇక్కడ ఎక్కడ water ఉన్నాయి, అక్కడ అటు సైడ్ నది ఉంది, కానీ అక్కడ నది water మనం వాడలేము. ఇక్కడ కొంతమంది పొలాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళని అడిగితే ఇక్కడ చిన్న ఊట ఉందని చెప్పారు. రండి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి water తీసుకొని వెళ్దాం. ఈ అడవిలో మనకి నీళ్లు దొరకడం చాలా కష్టం. సడన్గా బండి, మన బైక్ అనేది రిపేర్ అయిపోయింది. ఇక తప్పనిసరిగా ఆగాల్సి వచ్చింది, బాగా హీట్ అయిపోయింది. సరే ఇక్కడ భోజనం చేసుకుందాం, భోజనం చేసి ఇక బయలుదేరదాం అనుకున్నాం. అంతలో మనం క్యాన్ చూస్తే క్యాన్ మొత్తం ఖాళీగా ఉంది, క్యాన్ ఖాళీగా ఉంది. సరే ఇక్కడ ఎక్కడైనా water దొరుకుతుందని అడిగినప్పుడు ఇంకా ఈ గుట్టలో చిన్న ఒక ఊట వస్తుందని చెప్పారు. చూసారుగా ఎంత పెద్ద అడుగు, చుట్టూ ఏమీ కనపడట్లేదు మనకి, మొత్తం చెట్లు. ఇక్కడ జంతువులు కూడా చాలా ఉంటాయంట. వావ్, ఇక్కడే ఊట చూడండి. ఇక్కడ మనకి water కనిపిస్తున్నాయి. ఇలానే కొద్దిగా పైకి వెళ్తే ఇక్కడ మంచి water వచ్చే అవకాశం ఉంది. ఓ, ఇక్కడే ఉంది, జాగ్రత్త. చూడండి, అక్కడ అసలు వాటరే లేవు మనకి, పైన మొత్తం అంతా ఖాళీగా ఉంది. కానీ ఇక్కడ చిన్నగా water ఇలా వస్తున్నాయి. ఇదంతా పెద్ద గుట్ట, ఇదంతా పెద్ద కొండ. అటు సైడ్ మొత్తం చెట్లే ఉన్నాయి, అటు సైడ్ అంతా పెద్ద కొండ. ఆ పైనుంచి మనకి water అనేది గుట్ట ద్వారా అలా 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 చిన్నగా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ చూడు, అయితే ఇక్కడ చిన్న దార వస్తుంది. ఇవి మనం తాగొచ్చా అంటే డైరెక్ట్గా ఇలా తాగకూడదు. ప్రస్తుతం మనం ఈ యొక్క వాటర్ని ఈ క్యాన్లోకి తీసుకుందాం. జాగ్రత్తగా ఇలా. ఇక్కడ ఇవే water. ఇక మనకి మినరల్ water కావాలి, అది కావాలంటే కష్టం. ఇక్కడ ఏవైతే ఉంటాయో వాటితోనే మనం జాగ్రత్తగా, మనం డైరెక్ట్గా తాగకుండా ఇలా వేడి చేసి ఇవి అక్కడ తీసుకెళ్ళి వేడి చేసుకొని తాగితే మనకి చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో అనేకమైన క్రిములు, కీటకాలు, గుట్ట కదా మొత్తం పైనుంచి కిందికి బ్యాక్టీరియా చాలా రకమైన దీంట్లో ఉంటాయి. జస్ట్ ఇట్లా water అనేది ఫ్లో అవుతుంది. రాళ్ళ నుంచి ఫ్లో అయిన water నీట్గానే ఉంటాయి. కాకపోతే ఆ బ్యాక్టీరియా అనేది మనం వేడి చేసినప్పుడు చనిపోయి మనకి తాగడానికి పనికొస్తుంది.
water అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. సేమ్ మనం ఇంట్లో వాడే water లాగే ఉన్నాయి. ఓకే, ఇవి సరిపోతాయి. మరి వేడి చేసుకొని తాగుదాం. Thank you.